ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు ఇవన్నీ కూడా బంద్ పిలిపిస్తూ ఉన్నాయి. ఆ బంద్కి TPTLగా Telangana private teachers lecturers federation తరపున మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు బంద్ ఇచ్చారంటే వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 14 లక్షల మంది భవితవ్యంతో ముడిపడి ఉన్న ఒక 8,300 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రావాలి, స్కాలర్షిప్లు రావాలి, ఇవన్నీ కూడా రావాల్సి ఉంది. ప్రభుత్వం తెలంగాణలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సమస్యలు మేము పరిష్కరిస్తాం, రియంబర్స్మెంట్ మేము ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు, సంవత్సరంన్నర అయిపోయి 2 సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇప్పటికి కూడా ఇంకా రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. దాని ఫలితంగా ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు అనేది అంధకారంలో పడ్డది. దీనివల్ల నష్టం జరుగుతూ ఉంది. దళితులు, అట్లాగే బీసీలు, ఎస్టీలు, ఈ విద్యార్థులకు చాలా నష్టం జరుగుతూ ఉంది. ఇది వెంటనే పరిష్కరించాల్సింది పోగా ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఈ సమస్యను కూడా పరిష్కరించకుండా ఉండడం వల్ల ఈరోజు వాళ్ళు బంద్ పిలిపించారు. అది బంద్ ఇవ్వడం అనేది ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుకు కూడా నష్టం జరుగుతూ ఉంది. కొన్ని రోజులు కాలేజీ ఆపడం అంటే వాళ్ళ ఎడ్యుకేషన్లో చాలా నష్టం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆ రియంబర్స్మెంట్ని అన్నిటిని కూడా వెంటనే విడుదల చేయాలి. మేము వచ్చినాక ఇవ్వలేదు కదా, గత ప్రభుత్వం చేసింది కదా, గత ప్రభుత్వం ఇవ్వలేదనేది వాస్తవమే. 5,000 కోట్ల పైన వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. కానీ నువ్వు వచ్చిన తర్వాత కూడా 3,000 కోట్ల పైన నువ్వు ఇవ్వాల్సి ఉంది కదా, మరి నువ్వెందుకు ఇవ్వట్లేదు? గత ప్రభుత్వంది కంపల్సరీ ఇవ్వాలి, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే అది రియంబర్స్మెంట్ వచ్చింది. మరి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి వాళ్ళు కంపల్సరీ బాధ్యత వహించాలి. గతం ఇచ్చినా ఇవ్వకపోయినా గత అప్పుల ప్రభుత్వాల అప్పులు కూడా తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుంది. ఖచ్చితంగా రియంబర్స్మెంట్ ఇవ్వాలి, విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలి. అదే సందర్భంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈరోజు ప్రైవేట్ మీ ఇంజనీరింగ్ కాలేజీలలో లేకపోతే డిగ్రీ కాలేజీలలో జీతాలు తక్కువ ఇస్తూ ఎక్కువ ఇచ్చినా అని చెప్పేసి రాసుకుంటారు. అటెండెన్స్ సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు, లేని ఫ్యాకల్టీని చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు లెక్చరర్స్ని అట్లాగే ప్రొఫెసర్స్ని మోసం చేయకుండా మీరు కూడా హైక్ చేసి వాళ్ళకి కరెక్ట్గా జీతాలు ఇచ్చి వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్లు, అట్లాగే వాళ్ళకి ఇతర సెక్యూరిటీ ఇష్యూస్ని అన్నిటి కూడా పరిష్కరిస్తూ వాళ్ళకు కూడా సహకరించాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మీరు అడిగే హక్కు ఉంటుంది, లేకపోతే అడిగే హక్కు ఉండదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా ఈ రియంబర్స్మెంట్ను ఇచ్చి, లేకపోతే ఎంతో కొంత అయినా ఇప్పటికైనా సర్ది అయినా చెప్పేసైనా ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఈ అట్లా ఆ రీతిన చొరవ చూపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.